Hi friends, good morning. ఎలా ఉన్నారంతా? ఈ మధ్యన 2 రోజుల నుంచి కొంచెం ప్లాంట్లో కొంచెం వేరే వేరే పనుల వల్ల బిజీగా ఉండటం వల్ల వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరట్లేదు. అందుకే కొంచెం వీడియోస్ లేట్ అవుతున్నాయి. ఈరోజు లైను సాయంత్రం లైన్ పెట్టుకున్నా, మద్దిగట్ల లైను. చాలా టైం లేట్ అయిపోయింది, ఆల్రెడీ 5 అవుతుంది. ఇది ఒకసారి చూడండి, ఇలాంటి అసలు ఇదేంటో చెప్పగలుగుతారా మీరు? ఇదేంటో తెలిస్తే కామెంట్ చేయండి. ఇది ఏంటనేది నేను లాస్ట్లో మీకు చెప్తా. ఈరోజు లైన్ మద్దిగట్ల లైన్ అని చెప్పాను కదా, లేట్ అయిపోతుందని చెప్తే అన్ని ఎడ్లు ఇంటికి వెళ్ళిపోతున్నాయి. ఆ ఇంటికి వెళ్ళే టైంలో నేను వాటి ఇళ్ళకి వెళ్తున్నా ఈరోజు. అలా ఉంది పరిస్థితి. పనులు బిజీ, వేరే వేరే ప్లాన్ల వల్ల లైన్ లేట్ అయిపోతుంది. ఈరోజు లైన్ చాలా లేటు. అసలు ఎప్పుడో 3కి వెళ్దాం అనుకున్నా, కానీ 5 అయిపోయింది ఆల్మోస్ట్. అని ఈ వీడియో కూడా చిన్నగానే ఉంటుంది, ఎందుకంటే నేను లైన్ స్టార్ట్ చేసే టైంకి ఊళ్ళోకి వెళ్ళి క్యాన్లు పట్టే టైంకి చాలా ఆల్మోస్ట్ లైటింగ్ ఫెయిల్ అయిపోయింది. అందుకనే తక్కువ తక్కువ లెంత్ ఉంటుంది. అందులో వేరే వేరే పనులు ఏంటంటే అసలు ప్లాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. మెంబ్రెయిన్ ఫెయిల్ అయింది, మెంబ్రెయిన్ అనేది వాటర్ టైమింగ్ తగ్గిపోయింది. దానివల్ల కొత్త మెంబ్రెయిన్స్ తెప్పించి వేసేసరికి 2 రోజుల నుంచి ఆ పనులే సరిపోయినాయి నాకు. అది తీసుకురావటం, మళ్ళీ టెక్నీషియన్ తీసుకొచ్చి వేయించటం, ఇవే సరిపోయింది. అనుకోని ఖర్చు ఆల్మోస్ట్ 25,000. కానీ తప్పదు, ప్లాంట్ రన్ చేయాలంటే ఇలాంటివన్నీ ఉంటాయి ఖచ్చితంగా. ఇప్పుడు మనం సీతారాంపురం దాటేసినాం. దాటిన తర్వాత నెక్స్ట్ లైన్ నెక్స్ట్ వచ్చి మద్దిగట్ల వస్తుంది. డైరెక్ట్ స్టాప్ అక్కడే, ఇక్కడ ఎక్కడ ఆపను, ఎందుకంటే అక్కడ ఎక్కువ వాటర్ అవుతాయి, ఇక్కడ చాలా తక్కువ అవుతాయి. ఈవినింగ్ అయినా ఈరోజు చాలా బాగుంది వెదరు, మంచిగా కూల్గా ప్లెజెంట్గా ఉంది. డైరెక్ట్ మద్దిగట్ల వెళ్ళిపోయి అక్కడ నుంచి నేను రిటర్న్ చేసుకొని వస్తా లైన్ ఎప్పుడైనా, ఎందుకంటే మద్దిగట్లలో ఎక్కువ ఆల్మోస్ట్ 60% వాటర్ మద్దిగట్లలోనే అయిపోతాయి. అందుకని మద్దిగట్ల లైన్ మనం తీసుకెళ్ళిపోతాం డైరెక్ట్గా. కనపడుతుంది చెట్లు, అదే వచ్చే చెరువు. ఈ ఇట్లా క్యాబిన్ వ్యూలో తీస్తే వీడియో ఎట్లా వస్తుందో అసలు మీకు చూడటానికి ఎలా ఉందో ఒకసారి ఒక్కరన్నా కామెంట్ చేయండి. మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు ఇట్లా క్యాబిన్ వ్యూ నుంచి వీడియో తీస్తే? ఒక్కరినైనా కామెంట్ చేయండి దాని గురించి. ఈ మధ్యన ఈ లైన్లో కొన్ని కొన్ని గోతులు అక్కడక్కడ మట్టితో పూడ్చినట్టున్నారు. కొంచెం గోతులు తగ్గినాయి వర్షాలు తగ్గిన కాడ నుంచి. వర్షాలు తగ్గినాక చాలాసార్లు కొంచెం చిన్న చిన్న రిపేర్లు చేయించేశారు. చాలా బాగుంది అసలు.
మనం వెళ్ళే టైంకి ఇగో స్కూల్ బస్సు కూడా పిల్లల్ని దింపేసి వచ్చేస్తుంది. అంటే చూడండి ఎంత లేట్ అయిందో. ఈ పాటికి లైన్ రిటర్న్లో ఉండాలి, కానీ కుదరలేదు, చాలా లేట్ అయిపోయింది. ఈ లైన్కి వస్తే ఎందుకనో అసలు రోడ్డు బాగోపోయినా బండి స్పీడ్గా వెళ్తుంది. ఎందుకంటే ఉన్న మెటల్ రోడ్డు అయినా కానీ మంచి సమానంగా ఉంటుంది. అందుకే స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుంది బండి. ఇగో వచ్చేసినాం మద్దిగట్ల. ఇక్కడే ఫస్ట్ స్టాప్ మనకి ఇక్కడ, కానీ ఇక్కడే దగ్గరలోనే ఫస్ట్ స్టాప్. ఇంకొచ్చారో లేదో పొలాల దగ్గర నుంచి. ఇంకొక లైన్ లేట్గా రావడానికి కారణం కూడా ఏంటంటే చాలామంది ఎర్లీగా వచ్చేస్తే 3:30 4 కల్లా వచ్చేస్తే అసలు ఎవరు పొలాల దగ్గర నుంచి రావట్లేదు. అందువల్ల వాటర్ కొంచెం రిటర్న్ తీసుకెళ్లాల్సి వస్తుంది. అందువల్ల నేను కొంచెం అట్లా కూడా ఆలోచించి కొద్దిగా లేట్గా రావడం జరిగింది ఈరోజు. మన ఫస్ట్ స్టాప్ ఇక్కడే, ఇక్కడ పట్టేసి నెక్స్ట్ ఊళ్ళోకి వెళ్ళాలి. నా వీడియోల్లో పాత వీడియోల్లో సివిఆర్ గురించి వీడియోలు చేసిన చాలా, వాటి గురించి ఎవరికైనా ఇప్పుడు ఏమన్నా తెలుసుకోవాలనుకుంటే చెప్పండి, అడగండి. ఎందుకంటే నేను వీడియోలు అయితే చేసిన కానీ వాటికి సంబంధించిన సందేహాలు నేను ఎవరికి నివృత్తి చేయలేదు. అసలు ఆ సివిఆర్ మెథడ్ ఏం జరిగింది, ఎట్లా వచ్చింది, ఏంటనేసి, రిజల్ట్ ఏమైంది అనేది కూడా నేను అసలు ఎవరికి చెప్పలేదు. కానీ ఏదో ఒక వీలున్నప్పుడు ఒక వీడియో ఖచ్చితంగా చేస్తా దాని మీద. అక్కడ పోసేసిన వాటరు ఇక్కడ ఊళ్ళో కూడా నేను ఎక్కడ కూడా ఈరోజు క్యాన్లకు సంబంధించిన వీడియోలు తీయలేదు. ఎందుకంటే లైను లేట్ అయిపోయిందనేసి మళ్ళీ ఆ క్లిప్పులు తీస్తే మళ్ళీ ఇంకా చాలా టైం పట్టిద్ది. అందుకనే ఎక్కడ కూడా ఆ వీడియోలు ఏం తీయలేదు నేను. ఓన్లీ నార్మల్గా డైరెక్ట్ లైన్ వీడియో తీసుకుంటూ వెళ్ళిపోయినా. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఎక్కువ ఏం అంత వీడియోస్ ఏమి క్లిప్స్ ఏం తీయలేదు, నార్మల్గా లైన్ టక్ టక్గా ఇచ్చేసిన. ఎందుకంటే లైటింగ్ ఫెయిల్ అయితే నాకు రివర్స్ చేయటం బండి ఇబ్బంది అవుతుంది, బ్యాక్ సైడ్ లైట్లు రావట్లేదు. దానివల్ల మొత్తం లైన్ తీయలేదు, ఓన్లీ మధ్యగట్ల లైన్ వరకు తీసిన. ఎందుకంటే ఇక్కడ బండి వాటర్ పోసేసి రిటర్న్ అయ్యేసరికి ఆల్మోస్ట్ చాలా టైం పట్టింది, 6 అయిపోయింది. అందువల్ల లైటింగ్ ఫెయిల్ అవటం వల్ల నేను వీడియోలు మొత్తం తీయలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు నుంచి ఇంకా మరింత బెటర్ కంటెంట్ ఇవ్వడానికి మీకు నేను ప్రయత్నం చేస్తాను. Everyone, thank you for watching. Bye bye, see you.